అందరికీ నమస్కారం అండి. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షనర్లందరికీ భారీ శుభవార్తను ప్రకటించిన సర్కార్ ఈ వయసు దాటిన వారందరికీ కూడా అదనపు పెన్షన్ మంజూరు చేస్తూ ఉత్తర్వులు అయితే విడుదల చేయడం జరిగింది. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. Employees అండ్ పెన్షన్ న్యూస్లో భాగంగా ప్రతి ఒక్క అప్డేట్ మిస్ కాకుండా తెలుసుకోవాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోను ఒక లైక్ చేయండి. సెంట్రల్ Employees pensioners సంబంధించి భారీ గుడ్ న్యూస్. పెన్షన్లు మరియు పెన్షన్ల శాఖ ఇటీవల 80 సంవత్సరాలు మరియు అంతకంటే ఎక్కువ వయసు ఉన్న వారందరికీ కూడా అదనపు పెన్షన్ సదుపాయాన్ని పునరుద్ఘాటించిందండి. దీనికి సంబంధించి అధికారిక కార్యాలయం మెమోరాండం కూడా జారీ చేయబడింది. ఎవరికి ఎంత పెన్షన్ ఇస్తారు అంటే, కేంద్ర ప్రభుత్వం అందించే కారుణ్య భత్యం అనే అదనపు పెన్షన్ వయసు ఆధారంగా ఈ క్రింది రేటులో అందించబడుతుందని చెప్పేసి మనకు సర్క్యులర్ అయితే జారీ చేయడం జరిగింది. 80 నుంచి 85 సంవత్సరాలు ఉన్న వారందరికీ కూడా ప్రాథమిక పెన్షన్పై 20% అదనంగా పెన్షన్ అయితే ఇస్తారండి. ఇక 85 నుంచి 90 సంవత్సరాల మధ్య వయసు ఉన్న వారందరికీ కూడా వారికి వచ్చే బేసిక్ పెన్షన్పై 30% అధికంగా ఇస్తారు. ఇక 90 నుంచి 95 సంవత్సరాలు ఉన్న వారి అందరికీ కూడా వారి యొక్క ప్రాథమిక పెన్షన్పై 40% అదనంగా పెన్షన్ అయితే మంజూరు చేస్తారండి. ఇక 95 నుంచి 100 సంవత్సరాలు ఏజ్ ఉన్న వారందరికీ కూడా ప్రాథమిక పెన్షన్పై 50% వరకు అదనంగా ఇస్తారు. ఇక 100 సంవత్సరాలు మరియు అంతకంటే ఎక్కువ ఉన్న వయసు ఉన్న వారందరికీ కూడా తమకు వచ్చే పెన్షన్కి డబల్ అయితే అవుతుందండి. సో ఈ విధంగా పెన్షన్ యొక్క స్లాబ్లను అయితే నిర్ణయించడం జరిగిందండి. సో కాబట్టి అదనపు పెన్షన్ 80 సంవత్సరాలు దాటిన వారందరికీ కూడా వర్తింపచేస్తూ ప్రభుత్వం జీవో అయితే జారీ చేయడం జరిగింది. ఇది నిజంగా పెన్షనర్లకి సంబంధించి ఒక సూపర్ గుడ్ న్యూస్.